హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి రంగనాయకమ్మ గారు రచించిన కమల అనే ఒక చక్కటి కథను వినేద్దాం అండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? దిగులుగా కూర్చుంది కమల. ఎన్నడూ ఎవరి చేత మాటపడి ఎరగని కమలకు కళ్ళు చెమర్చినంత బాధ కలిగింది. మారు మాట్లాడకుండా నెమ్మదిగా తన గదిలోకొచ్చి కూర్చుంది. అత్తగారి గొంతు తగ్గు స్థాయిలో వినిపిస్తూనే ఉంది. అర్థం కాకపోయినా తన గురించే తనకు సిగ్గు తప్పితే అత్తగారి మీద కోపమేమీ రాలేదు. అవును, ఆవిడ ఏమైనా అనుకోవచ్చు, పొరపాటు తనదే. వదినా అన్నం పెడుదుగాని రావు అంటూ ఆడబిడ్డ స్కూల్ నుంచి వచ్చి అడిగితే తను చటుక్కున ఎందుకు లేచి వెళ్ళకూడదు? కాసేపు ఆగురాదా, ఈ కాస్త చదివొస్తాను. పుస్తకంలో నుంచి తలైనా ఎత్తకుండా జవాబు చెప్పింది తను. పాపం మిట్ట మధ్యాహ్నం బడి నుంచి వచ్చిన రాధకి ఎంత ఆకలి వేసిందో, ఆగమంటే మాత్రం ఎలా ఆగుతుంది? తర్వాత చదువుకొందుగాని రావదిన ఆకలేస్తుంది అంది జాలిగానే. అయినా తనేం పట్టించుకునే స్థితిలో లేదప్పుడు. వెళ్ళి మీ అమ్మగారితో పెట్టించుకుందు, చదువుకుంటుంటే నేనే లేచి రావాలా ఏమిటి అంది విసుగ్గా. రాధ భయపడుతున్న దానిలా అమ్మ నిద్రపోతుందొదినా అంది మెల్లిగా. ఛ, ఏమిటి పెంకిపిల్ల అనిపించింది తనకు. ఏమైనా సరే ప్రేమికులు మొట్టమొదటిసారిగా కలుసుకుంటున్న ఆ ఘట్టంలో పుస్తకం ఆపుచేయటం ఇష్టం లేదు తనకి. జిడ్డులా పట్టుకున్న ఆడబిడ్డ మీద కొంచెం కోపం కూడా రాకపోలేదు. నువ్వెళ్ళి పెట్టుకు తిందు, అన్నం కూడా పెట్టుకోలేవేమిటి అనేసరికి రాధ మారు మాట్లాడకుండా వెళ్ళిపోయింది. తను హాయిగా ప్రేయసీ ప్రియులతో కలవబోతుంటే అత్తగారి కంఠం గంటలా వినిపించింది. అబ్బా ఏమిటే నీ గొడవ, వదిన పెడుతుంది వెళ్ళు, ఇప్పుడే నడుం వాల్చాను, నే లేవలేను, కళ్ళు కూరుకుపోతున్నాయి. వదిన ఏదో చదువుకుంటుందమ్మా, రాదుట, నీతో పెట్టించుకోమంది, లేకపోతే నన్ను పెట్టుకోమంది. అత్తగారికి చాలా కోపం వచ్చింది కాబోలు. నిన్ను పెట్టుకోమందా, గొప్ప సలహా ఇచ్చింది, పద వస్తున్నాను. రానంటే ఆవిడకి సాగుతుంది కానీ నాకెలా సాగుతుంది? పొద్దు నడినెత్తికొచ్చే వరకు ఒక్క రెక్క మీద చాకరీ అంతా చేసుకోలేంది పసిముండవి, నీ వచ్చి అడిగేసరికి బద్దకించాలా నేను? పెద్దదాన్ని కాస్త నడుం వాలిస్తే కోడలుండి కూడా. సరేలే నడు. అత్తగారి గొంతు వింటూ ఉంటే తనకు కాస్త భయం వేసింది. పుస్తకం పరుపు మీద పెట్టి గబగబా వంటింట్లోకి వెళ్ళింది. కొంచెం ధైర్యం తెచ్చుకుని నేను వడ్డిస్తానత్తయ్య, మీరు వెళ్ళి పడుకోండి అంటూ చొరవగా గెరటి తీసుకోబోయింది.
వద్దు తల్లి, వెళ్ళి చదువుకో. వేళాపాళా లేకుండా ఈ చాకిరీ నువ్వేం చేస్తావు? నీతో నాకు వంతా ఏమిటి? నా పిల్లకి నేను తిండి పెట్టుకోగలను, వెళ్ళి చదువుకో. అత్తగారు గరిట అందనివ్వకపోయేసరికి తనకు సిగ్గుతో ప్రాణం చచ్చిపోయింది. మరేమీ మాట్లాడలేకపోయింది. నెమ్మదిగా వచ్చి గదిలో కూర్చుంది. మరి పుస్తకం చదవబుద్ధి కాలేదు. కొత్తగా అత్తారింటికి వచ్చిన ఈ వారం రోజుల్లోనూ అత్తగారితో తనకి మాట పట్టింపు రాలేదు. అనుకోకుండా ఈ పూట చ నేనే తప్పు చేశాను అనుకుంది కమల. నిన్న మొన్నటి వరకు వదిన చేత అమ్మ చేత అన్నం పెట్టించుకు తినే తనకి రాధలాంటి చిన్నపిల్లకి అన్నం వడ్డించాలన్న సంగతి ఎందుకు తెలియలేదు? నిజంగా కమల సిగ్గుపడిపోయింది. పాడుబద్దకాన్ని తిట్టుకుంది. ఏ పని చటుక్కున లేచి చేసే అలవాటు లేదాయే. పుట్టింట జరిగినట్లు అత్తింట సాగదంటారు, ఇదే కాబోలు. కళ్ళు చెమర్చినంత బాధ కలిగింది కమలకు. ఆ సాయంత్రం సావిత్రమ్మ ఏమీ జరగనట్లు కలివిడిగానే పలకరిస్తున్న కమలే అత్తగారి మొహంలోకి సూటిగా చూడలేకపోయింది. కుంపటి అంటించి కాఫీ నీళ్లు పెట్టింది. అంతవరకు బాగానే చేతనైంది. ఓ తవ్వెడు బియ్యం కొలిచి తీసుకురా అమ్మాయి, ఏరతాను అంటూ కాఫీ గ్లాస్తో దొడ్డి గడపలో చతికిలబడింది సావిత్రమ్మ. అమ్మా అమ్మా, వీధి చీడీల మీద నిలబడి అరిచింది రాధ. ఏమిటే, రా లోపలికి. సావిత్రి పిన్నికి ఒంట్లో బాగలేదట, నిన్నోసారి గమ్మున పిలుచుకురమ్మంది. నే పోతున్నానోయ్ అంటూ తూనీగలా ఎగిరిపోయింది రాధ. అయ్యో, సావిత్రి బాగాలేకపోవటం ఏమిటి? ఎనిమిదో నెలే అందిగా మొన్నా. నొప్పులొస్తున్నాయే ఏమిటి కర్మ? ఏ కబురు సరిగ్గా చెప్పకుండానే పరిగెత్తిందే ఈ అల్లరి ముండా. అత్తగారి స్వగతం వింటూనే ఉంది కమల. అమ్మాయి కమల, నేనొకసారి సావిత్రిని చూసొస్తానే. పాపం ఒక్కతి ఏం కంగారు పెడుతుందో, ఉత్త మనిషి కాదాయే. అత్తగారు చెప్పబోయేదేమిటో కమలకేమీ అర్థం కాలేదు. అలాగే చూస్తూ నిలబడింది. సావిత్రమ్మ పైట దులిపి నిండుగా భుజం చుట్టూ తిప్పుకుంటూ, ఓ తవ్వెడు బియ్యం వార్చి రెండు దోసకాయలు పచ్చడి చెయ్యి. పొద్దుటి పప్పుచారుందిలే, సరిపోతుందిలే, సరిపోతుంది. మరెళ్ళిరానా? చీకటి పడకుండా వచ్చేస్తాలే. రాధ కనిపిస్తే పంపిస్తాను, సాయంగా ఉంటుంది, తలుపేసుకో. వీధి రోడ్డు ఎక్కేంత వరకు మాట్లాడుతూనే వెళ్ళిందావిడ. కమల దాదాపు కర్రబొమ్మలా నిలబడిపోయింది చాలాసేపు. ఏం చేయాలిప్పుడు? తనకు బొత్తిగా వంట చేతరాదని అత్తగారికి తెలీదు. తవ్వెడు బియ్యం అన్నం వార్చి రెండు దోసకాయలు పచ్చడి చెయ్యాలా? ఎలా? అసలు ఆ పచ్చడి చేయటం ఎలా? ఏమీ పాలుపోలేదు కమలకి. నీరసంగా నడిచి వెళ్ళి వీధి తలుపులు వేసొచ్చింది. కుంపటిలో బొగ్గులు నీళ్లు గారుతుంటే విసిరికర్ర అందుకుని విసురుతూ కూర్చుంది. బొగ్గులు కాస్త కళకళ్లాడుతూ ఉంటే ఎసరెక్కించి దోసకాయలు కత్తిపీట దగ్గర పెట్టుకుంది. కొత్త కోడలిగా వంటగదిలో అత్తగారి ముందు దిష్టిబొమ్మలా కూర్చోవటమే కానీ వచ్చిన వారం రోజుల నుండి వంటావార్పు సంగతి ఎలా అవుతున్నాయో తెలియనైనా తెలీదు. ఇక పుట్టింటి సంగతి సరే సరి, ఆయనే ఉంటే విస్తరెందుకు అన్నట్లే దోసకాయ చెక్కటం బొత్తిగా చేత కావటం లేదు. ఎలా ఇప్పుడు? పోనీ ఏదీ చేయకుండా ఊరుకుంటే?
అమ్మో, రాత్రి భోజనాల మాట. పోనీ ఎలాగో చెక్కులు తీసిపోస్తే సరి, మరేం చెయ్యాలి చేతకానప్పుడు? ఎసరు మరిగి మరిగి మూత ఎగిరెగిరి పడుతూ ఉంటే కుంపటి కేసి చూసింది కమల. బియ్యం కడిగి వెయ్యాలి కాబోలు, చెరగటం రాదే. ఆదరాబాదరా కడిగి కడుగుతూ ఓ గుప్పెడు బియ్యం కింద పోసి ఎసరు గిన్నె మీద మూత తీసింది. గుప్పుమని మొహం మీదికి లేచిన ఆవిరికి భయపడి మరో గుప్పెడు బియ్యం కుంపట్లో పోసింది. బొగ్గులు చుయ్యి చుయ్యమని ఆరిపోతూ ఉంటే బలం కొద్దీ విసురుతూ కూర్చుంది. అన్నం కుతకుతలాడుతుంటే వార్చబోయింది. ఆవిరి వేడికి వేళ్లు బగ్గుమనగానే అమ్మో అంటూ అన్నం గిన్నె కింద కుదేసింది. గంజి చింది కుడికాలి మీద పడి బుడగలా బొబ్బలేచింది. కళ్ళనీళ్ల పర్యంతమైంది కమలకు. అన్నం వార్చలేదు, దోసకాయలు చెక్కనైనా లేదు. కుంపటి చప్పగా చల్లారిపోయింది. పైగా తన కాలొకటి భగభగా మండిపోతుంది. ఛ, వంట రాదని చెప్పనైనా చెప్పానుగాను. పాడు అభిమానం మాట పెగలకుండా చేసింది. చెప్పినా బావుండిపోయేది అంటూ తనని తను తిట్టుకుంటూ బిక్కమొహం వేసి కూర్చుంది. అత్తగారు ఏ క్షణంలో వస్తుందో, పర్యవసానం ఎలా ఉంటుందో అని గుండెలు గుబగుబలాడుతూ ఉంటే ఏమీ తోచక అయోమయంగా చూస్తూ కూర్చుంది. కమల ఆలోచనలు పరిపరి విధాలా పరిగెత్తాయి. ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందని ఎన్నడూ అనుకోలేదు తను. ఎదుర్కోవాల్సి వస్తే ఇంత దారుణంగా ఉంటుందని మాత్రం ఊహించలేదు. వదిన ఎన్నో విధాలా చెప్పేది, అనునయంగా బోధపరచపోయేది. తను వింటేగా, అమ్మ విననిస్తేగా. తన గురించి అమ్మ వదిన మాటలు పెంచుకునేవాళ్ళు కూడా. ఆ రోజు వదిన ఎంత అభిమానంతో చెప్పిందో. ఆ రోజేమిటి, అలాంటి రోజులు ఎన్ని లేవు. ఆ రోజు ఒకానొక రోజు మరీ కొట్టొచ్చినట్లు గుర్తొచ్చింది కమలకు. హాల్లో కూర్చుని పత్రిక చదువుకుంటున్న కమల ఏదో గుర్తొచ్చినట్లు లేచి వంటింట్లోకి తొంగి చూసింది. వదిన రాజేశ్వరి బియ్యం ఏరుకుంటుంది. వదిన, నేను ఈవేళ కాలేజీకి ఓ అరగంట ముందు వెళ్ళాలి అంది కమల హుందాగా. వెళ్ళవమ్మా వెళ్ళు, నిన్నిప్పుడు వద్దన్నదెవరు? అరగంట కాకపోతే గంట ముందు వెళ్ళు అంది రాజేశ్వరి తలైనా ఎత్తకుండా. కమల నవ్వి గడప మీద కూర్చుంటూ, వద్దిలే వదినా, గంట ముందుగా వంట చేయలేవు, చేయగలనంటే నా అభ్యంతరం ఏమీ లేదు మరి అంది హాస్యంగా. అదా సంగతి అంటూ తలెత్తి చూసింది రాజేశ్వరి. అయితే ఇలా వచ్చి బీరకాయలు తరిగిపెట్టు, వంట తొందరగానూ అవుతుంది, నువ్వు వెళ్ళను వచ్చు. కమల చటుక్కున లేచి నించుంటూ, భలేదానివే, నేనిప్పుడు బోలెడు రాసుకోవాలి, వంట మాట చెప్పిపోదామని వస్తే పని పెడుతున్నావా అంటూ చేతిలో పుస్తకానికి పైట చెంగు చాటు చేసుకుంది. రాజేశ్వరి నవ్వి, నాకు తెలుసునమ్మాయి నీ వంకలు, నువ్వు చదవాల్సింది వారపత్రికలేగా, ఆ పుస్తకం అక్కడ పడేసొచ్చి కూరలు తరిగిపెట్టు, నేను మరో పని చూసుకుంటాను అంటూ బియ్యంలో నీళ్లు పోసింది కడగటానికి.
వదినకు పట్టుబడిపోయానని గ్రహించిన కమల నవ్వేసింది. అయినా నాకు బీరకాయలు చెక్కడం రాదే అంది కళ్ళు పెద్దవి చేస్తూ. పోనీ కాసిన్ని ఉల్లిపాయలు ఒలిచి అమ్మో కెవ్వుమంది కమల. ఉల్లిపాయలే వద్దు తల్లి, నీకో నమస్కారం, నీ వంటకో నమస్కారం. వాటి గురించి మాత్రం నాకు చెప్పకు. పాడు ఉల్లిపాయలు ముట్టుకున్నానంటే గోళ్ళు నల్లబడిపోతాయి, కళ్ళు ఉబ్బిపోతాయి, ముక్కులు వాచిపోతాయి, మొహం అంతా కందిపోతుంది. అలాగా పప్పుచారులో ఉల్లిగడ్డలు గరిటెలతో తీసి ఏరుకు మరీ తింటావు, వెళ్ళిన చోట వెళ్ళబోయాలి దర్జా అంతా అంటూ వెటకారం చేసింది రాజేశ్వరి. దర్జాకేం లోటొదినా, ఉండేవాళ్ళకి ఎప్పుడూ ఉంటుంది అంది కమల నిర్లక్ష్యంగా. అయితే నువ్వు అసలు వంట నేర్చుకోనంటావు అంతేనా? కత్తిపీట బీరకాయలు ముందు వేసి కూర్చుంటూ రెట్టించింది రాజేశ్వరి. ఓ స్వంటేం భాగ్యం వదినా, ఇప్పటి నుంచి నేర్చుకోవాలా ఏమిటి? ఎప్పుడు కావాలంటే అప్పుడే చేసేస్తాను. ఓ నాలుగు రకాల వంటింటి సౌభాగ్యాలు కొనుక్కుంటావు కాబోలు. అవునమ్మా, చదువుకున్న దానివి ఏ విద్యనైనా నిమిషాల్లో నేర్చుకోగలవు. పోనీ గాని ఎసరు మరుగుతుంది, కాస్త బియ్యం వేసి వెళ్ళు. బీరకాయలు తరుగుతూ కూర్చుండిపోయింది రాజేశ్వరి. వదినగారి పురమాయింపులకు కమల చిరాకు పడింది. అబ్బా ఏమిటొదినా, నేను పోయి చదువుకోవాలంటే ఏదో పని పెడతావో. రాజేశ్వరి ఆడబిడ్డకేసి క్షణం చిత్రంగా చూసింది. ఎంత బద్ధకం కమలా నీకు, మరి పెళ్ళైతే ఒక్కసారిగా ఎలా చేస్తావు ఈ పనులన్నీ అంది ఆశ్చర్యంగా. పని పాటలు తెలిసి ఉండటం మంచిదే కమలా, లేకపోతే ఒక్కసారిగా అంటూ నీతులు చెప్పబోతున్న వదినగారి మీద కోపం ముంచుకొచ్చింది కమలకు. నీ లెక్చర్ వినటానికేం రాలేదు వదినా, నేను తొందరగా పోవాలి, కాస్త వంట తొందరగా కానీ. రాజేశ్వరి లేచి ఎసట్లో బియ్యం వేస్తూ నిర్లక్ష్యంగా అంది. ఎప్పటికవ్వాలో అప్పుడే అవుతుంది, తొందర తొందర అంటూ నన్ను తరుముతుంటే నాకేం పది చేతులున్నాయా చేయటానికి? వెళ్ళి చదువుకో, నన్నేం కంగారు పెట్టుకో. కమల కోపం ఎక్కువైంది, రోషంగా అంది. నేను ఆలస్యంగా వెళ్ళినా నీకేం అవసరం లేదంటావు అంతేనా? పోనీ నన్ను కాలేజీ మానుకోమంటావా? రాజేశ్వరి శాంతంగా కంఠం మార్చుకుని, నేనేమీ అనను, రెండు చేతులా చేస్తాను, అయినప్పటికే అవుతుంది, ఇంత మాత్రానికే ఎందుకలా కోపం తెచ్చుకుంటావు అంది పొయ్యిలో కర్రలు సర్దుతూ. పూజ ముగించుకుని పలహారం పళ్ళెంతో వస్తూ కమల తల్లి పార్వతమ్మ, ఏమిటర్రా గొడవ, ఏమైంది? ముందు హారతి కళ్ళకద్దుకోండి అంది. రాజేశ్వరి హారతి కళ్ళకద్దుకుని పూజా పుష్పం ముడి మీద గుచ్చుకుని కొబ్బరి ముక్కలు నోట్లో పడేసుకుని కూర్చుంది మౌనంగా. కమల కొబ్బరి ముక్కలు గుప్పెట్లో పట్టుకుని అలాగే నిలబడింది గుమ్మంలో. ఏమైందర్రా, ఎవరూ మాట్లాడరేం, ఎందుకలా మూతులు ముడుచుకున్నారు? ఏమే కమల, ఏమిటే గొడవ అంటూ రుక్కించి అడిగింది పార్వతమ్మ. కమల మాట్లాడేంతలో రాజేశ్వరి అంది, తను తొందరగా వెళ్ళాలట ఈ పూట, వంట తొందరగా చేయమంటే రెండు చేతులా చేస్తాను, అయినప్పటికే అవుతుంది అన్నాను, అది నా తప్పు. కమల అందుకుంది. నన్ను సాయం చేయమంటుంది, నాకేమో బోలెడు హోంవర్క్ ఉంది, ఇక్కడ కూర్చుంటే ఎలా?
పార్వతమ్మకి కోడలి మీదే కోపం వచ్చింది. అవునే రాజేశ్వరి, చదువుకి ఇంటి పనికి లంగరెలా కుదురుతుంది? దాన్ని సాయం చేయమనకపోతేనే పూజ కాగానే నేను రాను. చదువుకునే వాళ్ళు కూడా ఇంటి పనులు చేసుకుంటారత్తయ్య అనేసింది రాజేశ్వరి ఉండబట్టలేక. ఆ చేసుకుంటారు గతి లేని వాళ్ళు. ఇప్పుడు కమలకి ఇంటి చాకరీ చెయ్యాలనే కర్మ ఏమిటే? ఇంటి పనులు చేసుకోవటం కర్మేనంటారా అత్తయ్య? ఇప్పటినుంచి ఎందుకే వెధవ బాదరబంది? వెళ్ళవే కమల, వెళ్ళి చదువుకో, ఆ పనేదో నేను చూస్తాను కోడలినుద్దేశించి ఖచ్చితంగా చెప్పింది పార్వతమ్మ. ఇదిగో అమ్మాయి, నువ్వు మాత్రం దానికి పనిలో వంతులేయకు, తెలిసిందా? రాజేశ్వరి తెల్లబోయింది. నీ ధోరణి నేను ఎప్పటికప్పుడే చూస్తూనే ఉన్నాను. అది పనిలో చేయి పెట్టడం లేదని నీకు కష్టంగా ఉన్నట్లుంది. ఉంటే ఉండని, అది మాత్రం హాయిగా చదువుకోవాల్సిందే. రాజేశ్వరి ఖిన్నురాలైంది. జవాబివ్వకుండా ఉండలేకపోయింది. కమల పని నేర్చుకుంటుందని కానీ, ఆ ఇంతోటి అందాల పని నీ దగ్గరే నేర్చుకోవాలి. సమయం వస్తే సరి, అదే తెలుసుకుంటుంది. అదేం పిచ్చిదా వెర్రిదా అంటూ చేతులు తిప్పింది పార్వతమ్మ. అత్తగారి ఈసడింపులు వెటకారాలు అలవాటైన రాజేశ్వరి మాటకి మాట తెగులు, నీటికి నాచు తెగులు అని ఊరుకుంది. కమల హాల్లో కూర్చుని పుస్తకం తెరిచిందే కానీ కళ్ళు అక్షరాల మీద నిలవలేదు. మనసు భవిష్యత్తులోకి పోయి ఆశాసౌదాలు నిర్మించసాగింది. వదినకు బొత్తిగా చాదస్తం. అస్తమాను వంటింటి కుందేల్లా తను కూర్చునేది చాలక అందర్నీ ఆ ఊబిలోకి దిగమంటుంది. తను వదినలా వంట వార్పు చూసుకోవాల్సిందేనా? మరింత కష్టపడి చదువుకోవటం దేనికి? గ్రాడ్యుయేట్ అయితే కానీ తను చదివే విరమించదు. ఇక ఆ పైన చెప్పేదేముంది? ఉద్యోగం ఎలాగూ ఖాయం. ఇక పెళ్లి మాట అయితే అవుతుంది ఏ పోస్ట్ గ్రాడ్యుయేట్తోనో. ఇద్దరూ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటే ఇంకా వంట మాట ఎక్కడా? ఏ అయ్యరో పంతులో ఉండాల్సిందే. తను అన్నం వార్చలేకపోతే మాత్రం వచ్చే నష్టమేమిటి? పిచ్చి వదిన అంతా తనలాగే ఉంటారనుకుంటుంది. తొందరగా వెళ్ళాలన్నావు, భోజనానికి లేవుటే అంటూ వచ్చింది పార్వతమ్మ. ఆనాడు ముసిముసిగా నవ్వుకున్న కమల ఈనాడు దీర్ఘంగా నిట్టూర్చింది. గంజిపడ్డ పాదం బగబగా మండుతూ ఉంటే కాస్త కొబ్బరి నూనె రాయటానికి ఉపక్రమించింది. తన ఆశా సౌదాలన్నీ గాలిలో కలిసిపోగా తెలిసి వచ్చిన సత్యం మాత్రం మనసుని కూడా మండిస్తుంది. తను బొత్తిగా దురాశపడిందేమోనని పశ్చాత్తాపం కలుగుతోంది కొద్దిగా. కాకపోతే ఏమిటి, ఎంతైనా చదివిస్తానంటూ సరదాపడిన నాన్నగారు అకస్మాత్తుగా తనకు పెళ్లి సంబంధం కుదర్చడం ఏమిటి? పిల్లవాడు చాలా యోగ్యుడు, క్రమంగా ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా ఉన్నాయి. అన్నిటినీ మించి పెద్దగా బాదరబందీ లేని కుటుంబం, తల్లి చెల్లెలును, లక్షణంగా ఉంది సంబంధం అంటూ చెప్పుకొచ్చారు. అదేం చిత్రమో, అమ్మ కూడా నాన్నగారి అభిప్రాయంతో ఏకీభవించి తనకు పెళ్లి చేసేయాలన్న నిశ్చయానికి వచ్చేసింది. ఎన్నేళ్లుంచితే మాత్రం ఆడపిల్లకి పెళ్లి చేయటం తప్పుతుందా? ఈ రోజుల్ని బట్టి తొందరగా జరిపించటమే మంచిది అనేసింది.
తల్లిదండ్రుల నిర్ణయం విన్న కమల నిర్ఘాంతపోయింది. ఆ షాక్ నుండి తేరుకోకముందే పెళ్లి చూపుల తతంగంలో మదనమోహన్ని చూడటం జరిగింది. అనుకున్నంత తీవ్రంగా పెళ్లి వద్దని వ్యతిరేకించలేకపోవటానికి మదన్ మోహన్ అందమే కారణం కావచ్చు. మోహన్ చిరునవ్వు, ఒత్తైన జుట్టు, నిశితమైన చూపులు, నడకలో టీవీ, మాటల్లో మాధుర్యం, మొత్తం మోహన్ సౌందర్యం కమలను మరేమీ వెనకాడకుండా చేసింది. ఎప్పటికో చదువు ముగించి పెళ్లి చేసుకోబోతే మదన్ మోహన్ వంటి అందగాడే ఎలా లభించాలి? తన వంటి సామాన్య యువతికి అంతటి అందగాడు భర్తగా లభిస్తే అదృష్టం కాదా? అతని చిరునవ్వుతో జీవితమంతా గడిపేసుకోకూడదా? అతని సౌందర్యానుభవంతో సర్వం మర్చిపోకూడదా? అతని భర్తగా పొందగలిగిన గర్వం ఒక్కటి చాలదా? కమల సిగ్గుదొంతరలలో పెళ్లికి సిద్ధమైంది. అనుకోనంత చిత్రంగా గృహిణి అయింది. అందరి ఆడవాళ్లలాగే కమల కూడా కొత్త కోడలై అత్తవారింటికొచ్చింది. కానీ తలుపు మీద దబదబా చప్పుడవుతూ ఉంటే అంతకన్నా వేగంగా కొట్టుకుంటున్న గుండెలతో నెమ్మదిగా వెళ్ళి తలుపు తీసింది. అబ్బా, ఏం వదినా, ఏం చేస్తున్నావు? రాధని చూస్తే కాస్త తమాయించుకుంది కమల. మీ అమ్మగారు ఇంటికి పొమ్మని ఇందాకే చెప్పెళ్ళింది వదినా, నేనే ఆడుకుంటూ ఉండిపోయాను. పాపం నువ్వు ఒక్కదానివే ఉన్నావు కదొదినా, నీకు భయం వేయలా? కమలకేమీ మాట్లాడబుద్ధి కాలేదు. వంట చేయలేదు. అత్తగారొస్తే గుర్తొచ్చినప్పుడల్లా భయం తెరలు తెరలుగా ముంచెత్తుతుంది. మనం ఇద్దరమే ఉంటే బాగలేదు వదినా, మా అమ్మని తొందరగా పిలుచుకొచ్చేస్తాను అంటూ సంధించి విడిచిన బాణంలా పరిగెత్తింది రాధ వీధిలోకి. ఏమీ తోచక బిక్కమొగం వేసుకుని వంటింటి గడపలో కూర్చుంది కమల నిమిషాలు లెక్క పెడుతూ. ఆ లెక్క ఎంతోసేపు సాగలేదు. అదేమర్రా, దీపాలైనా వెలిగించుకోకుండా కూర్చున్నారు? ఒసేవ్ రాధా, ఎక్కడున్నావే? అమ్మాయి కమల, రాధ ఇంటికి రానేలేదు అంటూ చీడీలెక్కుతూనే మాట్లాడుతూ, రా శేషం వదినా, లైట్ వేస్తాను అంటూ వెంట వచ్చిన స్నేహితురాల్ని సాదరంగా ఆహ్వానిస్తూ వీధి గదిలో అడుగుపెట్టింది సావిత్రమ్మ. కమల మౌనంగా లేచి నిలబడింది. సావిత్రమ్మ వీధి లైట్ వేస్తూ, అమ్మాయి కమల, ఒక్కసారి లారా, శేషమ్మ పిన్నిగారు నిన్ను చూస్తుందిట అంటూ పిలిచింది కోడల్ని. కమల చేసేది లేక చీర కుచ్చెళ్ళు పాదాల నిండుగా కప్పుకుంటూ నెమ్మదిగా నడిచి వచ్చింది. అదేమిటే కుంటుతున్నావు, కాలికేమైంది? ముల్లేదైనా గుచ్చుకుందా ఏమిటి కర్మ? కంగారుగా అడిగింది సావిత్రమ్మ. ఏం లేదు అంది పొడిగా కమల. ఏం లేకపోవడం ఏమిటి అలా కుంటుతూ నడుస్తూను? రెట్టించింది అత్తగారు. ఇక చెప్పకపోతే బావుండదనుకున్న కమల కాస్త ధైర్యం తెచ్చుకుని అనేసింది. గెంజి కాలి మీద ఒలికింది, నాకు సరిగ్గా అన్నం వార్చటం రాదత్తయ్యా.
సావిత్రమ్మకి మొదట వింటున్నదేమిటో అర్థం కానేలేదు. అన్నం వార్చటం రాదంటున్నదేమిటి? అన్నం వండనే లేదా ఏమిటి కర్మ? అయినా నెమ్మదిగానే అంది. తవ్వెడు బియ్యం వార్చడానికే గంజి కాళ్ళ మీద వంపుకున్నావా? బాగానే ఉంది. పోనీ కాలికి నూనె చుక్క రాసావా లేదా? పోనీ పచ్చడి చేశావా? కమల భయం భయంగా అంది నేల చూస్తూ. లేదత్తయ్య, ఎలా చెయ్యాలో తెలియలేదు. సావిత్రమ్మ అయోమయంగా నోరెళ్లబెడుతూ ఉంటే వెంట వచ్చిన స్నేహితురాలు శేషమ్మొదిన నవ్వుతూ అంది. చదువుకున్న పిల్ల కాదుటమ్మా వదినా, వంట వార్పు అంతగా తెలియవేమో. తన కోడలు బొత్తిగా అంత చేత కానిదని, దోసకాయ పచ్చడైనా చేయలేనిదని ఎదుటి ఇల్లాలు అనుకోవటం సావిత్రమ్మకి తల తీసుకున్నంత పనైంది. కోడలి మీద వస్తున్న కోపమంతా అణుచుకుంటూ వంటింట్లోకి తొంగి చూసింది. అది చూసి తీరాల్సిన దృశ్యం. అన్నం గిన్నె గంజితో చితచితలాడుతూ మూతలేక నోరు తెరిచి చూస్తుంది. బుగ్గుల్లో పడి మాడి మాడని బియ్యం తెల్ల నల్లగా మెరిసిపోతున్నాయి. తీసి యథాస్థానంలో సర్దబడని కత్తిపీట, చేట గది మధ్య పరస్పరం పరామర్శించుకుంటున్నాయి. సగం చెక్కి ఉంచిన దోసకాయని వదిలేసి తుర్రుమని పరుగు తీసిందో ఎలకపిల్ల. గందరగోళంలా ఉన్న వంటిల్లు చూస్తుంటే సర్వం అర్థమైపోయింది సావిత్రమ్మకు. అయితే ఇప్పుడు పునఃప్రతిష్ఠ చేసి అన్నాలు కూరలు వండి చావాలన్నమాట. అత్తగారి వెనకే అపరాధిలా నిలబడింది కమల మౌనంగా. ఆ జాలి చూపులని అర్థం చేసుకునే స్థితిలో లేదు సావిత్రమ్మ. కోపాన్నంతా దిగమింగుకుంటూ ఒక్క మాటే అడిగింది. అయితే అమ్మాయి, నువ్వు ఆడపుట్టకు పుట్టావు? కమల ఒక్కసారి తలెత్తి చూసి తిరిగి దించేసుకుంది. మౌనాన్ని మాత్రం భూషణంలా ధరించింది. ఎంతో నిర్వాకం చేస్తావని పెత్తనాలకి తగలడ్డాను. పోనీ నీకు టింగురంగామంటూ తిరుగుడే కాని పనీపాటు వంటబట్టలేదని చెప్పనైనా చెప్పావా? నా ఏడుపేదో నేను ఏడ్చేదానిగా. కమల ఖిన్నురాలై నిలబడిపోయింది. మాట్లాడాలన్న ధ్యాస కూడా లేకుండా పోయింది. ఏం వదినా అక్కడే ఉండిపోయావు అంటూ శేషమ్మగారు పిలుస్తూ ఉంటే సావిత్రమ్మ బాధ కడుపులో ఇముడ్చుకోలేక, ఒక్కసారి ఇలా వచ్చి చూడొదినా, నీ కళ్ళతో నువ్వు చూడు, ఇంటికొచ్చేసరికి ఇది బాగోతం, ఇంకా ఎప్పుడూ అన్నం కూర వండి చావను అంటూ వెళ్ళబోసుకుంది. శేషమ్మగారు వంటింటి గడపలోకొచ్చి నవ్వుతూ, చదువుకున్న కోడళ్ళందరికీ వస్తారటమ్మా, పని పాటలు ఈవేళ కాకపోతే రేపైనా వస్తాయి అంది హాస్యంగా. ఆ వస్తాయి, నే పోయాక రాకేం చేస్తాయి? కోడలికి చదువుంటే నాకేం ఒరిగిందా? నీకేం ఎన్నైనా చెప్తావు. కోడలు చిలకలా చేసి పెడుతుంటే కూర్చుని గువ్వలా తింటూను చెప్పవు మరి. శేషమ్మగారు మళ్ళా నవ్వింది. సరేలే, నీ ఇష్టం వచ్చినట్లే అనుకో, రేపు తీరిగ్గా వస్తాలే, పనిలో ఉన్నావు అంటూ వెళ్ళిపోయింది.
మనసు మంచిదై నోరు చెడ్డదైన సావిత్రమ్మ నోరు అంతలో పోనివ్వటానికి ఊరుకోలేదు. కుంపట్లో గుప్పెడు పొడిబుగ్గులు వేసి అంటిస్తూ, కాకి పుట్టు నలిపే పెరిగి నలిపేనట, కోడలొచ్చి ఒకటే రాక ఒకటే అయింది అనుకుంది గట్టిగా. కమల మనసు చివుక్కుమంది. అవును, కోడలొస్తే అత్త సుఖపడాలని ఆశపడుతుంది అంటారు. వదిన అమ్మని ఎన్ని విధాలా సుఖపెట్టడం లేదు. తవ్వెడు బియ్యం వార్చలేక ఇల్లు పెంటలా చేసి పెట్టిన తనలాంటి కోడల్ని అన్నారంటే అనరు. అయ్యో విడ్డూరం, చదువులున్న వాళ్ళని చూసాం, ఇదెక్కటి పిచ్చికలి? ఎంత చదివితే మాత్రం ఆడది ఆడది కాకపోతుందా? మొగుడు కాపురం లేకుండా పోతాయా? ఏం గారాలో ఏం పెంపకాలో, ఆడపిల్లని ఆడపిల్లలా పెంచుకోవద్దు. కట్టుకున్నవాడేమైనా కూడు తినాలా? మగవాడితో సమానంగా తిరగాలంటే పెళ్ళిళ్ళు మానుకుని పుట్టిళ్లలోనే ఉండిపోతే ఏ బాధ లేదుగా. అత్తగారు సాధించిందనుకోవటానికేమిటి? సావిత్రమ్మ ఏమిటేమిటో అనుకుంటూనే ఉంది. కుంపటి టపటపా విసురుతూ నిప్పు నెరసుల్లా ఆవిడ కోపం నిమిష నిమిషానికి ప్రజ్వరిల్లుతోంది. కళ్ళల్లో నిలవని నీళ్లు బుగ్గల మీదుగా జారుతూ ఉంటే గదిలోకి వెళ్ళిపోయింది కమల. ఎన్నడూ ఎవరి చేత పన్నెత్తు మాటపడని కమలకు దుఃఖం తెరలు తెరలుగా ముంచుకొచ్చింది. వెక్కి వెక్కి ఏడుస్తూ కూర్చుంది. అంత దుఃఖంలోనూ పుట్టెడు కోపం ముంచుకొచ్చింది తల్లి మీద. దీనికంతకు కారణం అమ్మే. అమ్మే తనకు పనిపాటలు నేర్పకుండా మంచి చెడ్డలు చెప్పకుండా పెంచింది. బాధ్యతలేవో తెలుసుకోనీయకుండా గారం చేసింది. ఆది నుంచి అమ్మే సక్రమంగా పెంచుంటే ఈనాడిలా మాటలు పడి ఏడ్చుకోవాల్సిన గతి పట్టేది కాదు. కోడలిగా అత్తగారి ముందు గర్వంగా తలెత్తుకోగలిగేది తను. భార్యగా భర్తను అన్ని విధాలా సంతోషపెట్టగలిగేది. ఏది అంత అదృష్టం? ప్రతి తల్లి బిడ్డల్ని ప్రేమిస్తుంది, సుఖపెట్టాలని కోరుతుంది. కానీ తమ ప్రేమ మరొకరికి ద్వేషం కలిగించేలాగా, తనిచ్చిన సుఖం మరో నాటికి కష్టాల పాలు చేసేలాగా తయారైతే ఏముంది? హద్దులు మీరి అర్థాలనే కోల్పోయే ప్రేమ ప్రేమ కాదు. బిడ్డల భవిష్యత్తు గుర్తించలేని పెంపకం పెంపకం కాదు. త్రుళ్ళిపడింది కమల. క్షణంలో గ్రహించుకుని భర్త చేతుల్లో ముఖం దాచుకుంది. కమలా, ఆతృతగా ఆశ్చర్యంగా పిలిచాడు మదన్ మోహన్. ఛా, ఏడుస్తున్నావా? ఎందుకు? ఏమైంది? జవాబు చెప్పలేని కమల మోహనుడిలో ఒదిగిపోయింది. చీకట్లో ఏడుస్తూ కూర్చున్నావా? ఏమైంది? నాకు చెప్పవు? మీ అమ్మగారు గుర్తొచ్చారా? లేదన్నట్లు తల అడ్డంగా ఊపింది కమల. మరి మీ నాన్నగారా? నవ్వుతూ అడిగాడు మోహన్ కమల చెక్కిళ్ళు తుడుస్తూ. కమల నోరు పెగిల్చుకుని అంది నెమ్మదిగా. నేను మా ఊరు వెళ్ళనా? మీ ఊరా? ఎందుకు? ఆశ్చర్యపడ్డాడు మోహన్. కమల పసిపిల్లలాగా భర్త మొహంలోకి చూస్తూ అంది. బొత్తిగా నాకు పనులేవీ రావటం లేదు, మా వదిన దగ్గర నేర్చుకుంటాను. మోహన్ నవ్వాడు. భలేదానివి, పని నేర్చుకోవటానికి ఊరు విడిచి వెళ్ళిపోవాలా? మా అమ్మ లేదు?
అలా కాదు, మా వదిన దగ్గరే నేర్చుకుంటాను. ఒక్క వారం రోజుల్లో వచ్చేస్తానుగా ప్రాధేయపడింది. కమల, ఏమిటి చెప్పండి? నువ్వు వచ్చి వారం రోజులు కాలేదు, ఇప్పుడు వెళ్ళిపోతానంటే? నాకు మిమ్మల్ని విడిచి వెళ్ళటం కష్టమే. అయినా ఈ ఒక్కసారికి పంపించండి. మీకు నా చేతులతో అన్నం వడ్డీ వండించలేని నేను ఎంత సిగ్గుపడుతున్నానో తెలీదు. నేను అన్నీ చేయగలననే ధైర్యం వచ్చే వరకు అత్తయ్య ఎదుట తలెత్తుకు తిరగలేను. నిజంగా ఈ ఒక్కసారికి నన్ను పంపించండి. పిచ్చి కమల, అలాగే వెళదులే, ఊరుకో సరేనా అంటూ కమలని దగ్గరికి తీసుకుని బుజ్జగించాడు మోహన్. రాజేశ్వరి బుగ్గ మీద వేలు వేసుకుంది. ఎంత చిత్రంగా మారిపోయావు కమల, ఈ వారం రోజులకే చిక్కిపోయావు కూడా. నేను నమ్మలేకుండా ఉన్నాను. ఈవేళేగా వచ్చావు, నాలుగు రోజులు పోని పనులన్నీ అలాగే నేర్చుకుందు గాని. మీ అన్నయ్య అలమారులో కొత్త పుస్తకాలున్నాయి, చూసుకుంటూ ఉండు. నేను పప్పు రుబ్బాలి, నీకు పకోడీలంటే ఇష్టం కదూ, పప్పు నానబోశాను. పప్పు నేను రుబ్బుతాను వదినా అంటూ లేచింది కమల. అయ్యో పిచ్చిపిల్ల, ఇంత తాపత్రయం ఏమిటమ్మా, ఆడదానివి కదా, పనులే నేర్చుకోలేనని భయపడ్డావా? మీ అత్తగారు నిన్ను హడలుగొట్టేసిందా ఏమిటి అంటూ నవ్వింది రాజేశ్వరి. పార్వతమ్మ నిద్రలేచి వస్తూ, ఏమే రాజేశ్వరి, ఇంటికొచ్చిన ఆడబిడ్డ పారిపోతుందా ఏమిటే? లేచి పప్పు రుబ్బకూడదు? కబుర్లుంటే చాలు తల్లి, కడుపు నిండిపోతుంది నీకు అంటూ పురాణం విప్పబోయింది. కమల అయిష్టంగా నుదురు చిట్లిస్తూ, మాటికి చీటికి వదిన్నేమి అనకమ్మా, కోడలనేసరికి సాధించాలని బుద్ధి పుడుతుందా ఏమిటి అత్తలకి? ఒక తల్లి కన్నబిడ్డని నువ్వు తప్పుపడితే నువ్వు కన్నబిడ్డని మరొకళ్ళు తప్పుపడతారు అంతేగా అంది నిర్మోహమాటంగా. పార్వతమ్మ బుగ్గలు నొక్కుకుంది ఆశ్చర్యంగా చూస్తూ. ఏమిటే తల్లి ఉపన్యాసమిస్తున్నావు అంది అయోమయంగా. రాజేశ్వరి లేస్తూ, రా కమల వంటింట్లోకి వెళ్దాం, నువ్వు ఉల్లిపాయలు వలవాలి, నేను పప్పు రుబ్బుతాను అంది నవ్వుతూ. కమల ఇబ్బందిగా మొహం పెట్టింది. తప్పదంటావా వదినా? తప్పదమ్మా తప్పదు, అక్కడ మీ ఆయన నీ కోసం ఎదురు తెన్నులు చూస్తూ ఉంటారు. నువ్వు ఈ పూట పకోడీలలోకి ఉల్లిపాయలు వలిచే తీరాలి పక్కుమని నవ్వుకుంటూ వంటింటికేసి నడిచారిద్దరు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.